పార్వతి పరమేశ్వర కళ్యాణము పరమ వైభోగమీ కళ్యాణము. పార్వతి పరమేశ్వర కళ్యాణము పరమ వైభోగమీ కళ్యాణము పరమ వైభోగము.
ఈ కళ్యాణము. పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు, పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు, ఆ వరమేశ్వరుడు అరుదెంచగా. పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు పరమేశ్వరుడు అరుదెంచగా. కురిసే పూల వృష్టి ఘనముగను, కురిసే పూల వృష్టి ఘనముగను, మ్రోగినే మంగళ వాయిద్యాలు. కురిసే పూల వృష్టి ఘనముగను, మ్రోగిని మంగళ వాయిద్యాలు. పార్వతి పరమేశ్వర కళ్యాణము పరమ వైభోగమీ కళ్యాణము, పరమ వైభోగము ఈ కళ్యాణము. కన్యాదానములో హిమవంతుడు, కన్యాదానములో హిమవంతుడు, కళ్ళు చెమరింపుతో మేనకమ్మ. కన్యాదానములో హిమవంతుడు, కళ్ళు చెమరింపుతో మేనకమ్మ. కన్యాదానం చేసిరి సంతోషంగా, కన్యాదానము చేసిరి సంతోషంగా, పాణి గ్రహణము చేసే పరమేశుడు. కన్యాదానము చేసిరి సంతోషంగా, పాణి గ్రహణము చేసే పరమేశుడు. పార్వతి పరమేశ్వర కళ్యాణము పరమ వైభోగమీ కళ్యాణము, పరమ వైభోగము ఈ కళ్యాణము.
పార్వతీ ప్రేమ తలంబ్రాలుగా, పార్వతీ ప్రేమ తలంబ్రాలుగా కురిసెను ఆ శివుని శిరసు పైన. పార్వతీ ప్రేమ తలంబ్రాలుగా కురిసెను ఆ శివుని శిరసు పైన. గాంచుట అందరికీ కడువేడుక, గాంచుట అందరికీ కడువేడుక, అందరూ మురిసిరి ఆనందంగా. గాంచుట అందరికీ కడువేడుక, అందరూ మురిసిరి.
ఇదిగో ఎవరు కూడా మాట్లాడద్దు. చెప్పి ఆ యొక్క హిమవంతుడి మహారాజు యొక్క సప్తఋషులతో సప్తఋషులు అంటున్నారు, మా దగ్గర ఇలా పరమేశ్వరుడు ఆయన ఈశ్వరుడా ఏంటిది, ఆయన ఎవరు, ఆయన గోత్రం ఏంది, ఆయన తండ్రి ఎవరు, తాత ఎవరు, ఎవరు అని చెప్పి ఆయన్ని ప్రశ్నించారు, సప్తఋషుల్ని ప్రశ్నించారు. ఈ యొక్క సరే మీ ఇంటికి వచ్చి రావుడి మా అని చెప్పి సప్తఋషుల్ని
పంచాభిషేక ప్రవరాన్విత
పరమశివగోత్రోద్భవాయ శ్రీ సోమేశ్వర శర్మణ పుత్రాయ చతుస్సాగరపర్యంతం
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ
నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత
పంచాభిషేక ప్రవరాన్విత పరశివగోత్రో
హిమాచల శర్మణ పుత్రే
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యప ఆవత్సార నయగ్రవ త్రయాభిషేక ప్రవరాన్విత కాశ్యప గోత్రోద్భవీ
సాక్షాన్ జగన్మాత్రీం పార్వతీ నా
ఆం హ్రీం కన్యా చేశారు. మీ ఇంట వివాహం జరిగింది కాబట్టి పుష్పసాయకస్య సత్యసంధస్య మాయాకాశీ అవంతికా పురీ ద్వారావతి సప్తేతే మోక్షదాయకానాం అరుంధతి అహల్యా ద్రౌపది దారా సీతామండోదరి భగవతీనాం పుణ్యా భవీనాం కన్యాదానం రుద్రమహం సంభవతే నమః. ఓం దేవస్య ద్వారవే బాహుభ్యాం కృష్ణహస్తాభ్యాం
శ్రీ లింగ
లింగ భగవతేశ్వర
మహోత్సవ కర్మర్థం ప్రతిపాదయామి దేవస్య
సవితప్రసవే అశ్వినార్బాహుభ్యాం పూష్ణహస్తా. హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఆవాహనం సమర్పయామి.
హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం వరజా.
మోడీ పుష్పామెట్టులు అందరూ కూడా సావధాన మనస్కులే కళ్యాణ.
సావధానే సుప్రజ్ఞే సావధానా తదేవ లగ్నం సుధీం.
కాళ్ళు ఉంటాయి కదా, కాళ్ళ మీద తాంబూలమైనా కానీ బట్టలు చేస్తే బట్టలు, లేదంటే జాకెట్ బట్టలు చేస్తే జాకెట్ బట్టలు, చదివింపులు బట్టలు ఇచ్చేవాళ్ళు.
के झंडा उसे हम धकल लेने दो, जरा ढीलो करना।
పెచ్చులు గట్టిన జుట్టు పామే నీ మెడ సుట్టు, పులితోలే నీ కట్టు పరమేశాను బడుగెట్టు. కాడు నీదే కైలాసం నీదే, ఆయువు నీదే పోతే ఆత్మ నీదే, పొట్టు నీవే చేర్చే తెట్టు నీవే, ఆది నీవే అంతకు అంతు నీవే. శవాల సెగ పొగ గంగా సిగలిప్పి కుసున్నావయ్యా సాంబయ్యా దిగవయ్యా శివ శంభో నమ శివాయ, శివలింగాలగవయ్యా నిను గంగా పిండాయ్యా. సాంబయ్యా దిగవయ్యా శివ శంభో నమ శివాయ, శివలింగాలగవయ్యా నిను గంగా పిండాయ్యా.
మూడు కన్నులోడి వంట చూసినావు మూడో కంట, మాడి బూడిదవ్వునంట విశ్వేశ్వర విశ్వమంతా. నీ చుట్టూ కాటిమంట ఆ పొగలే ధూపమంట, పాపాలకు కాలిపోయే దేహం నైవేద్యమంట. అండపిండ బ్రహ్మాండాలకు అధిపతి నువ్వేనట, మృత్యుంజయ నిను జపియిస్తే మృత్యువు దరిరాదట. కాశీ వారణాసి తీర్థాలు ఏమైనా కనుమూసి కోరుకుంటే కళ్ళ ముందే వెలిసేవట. సాంబయ్యా దిగవయ్యా శివ శంభో నమ శివాయ, శివలింగాలగవయ్యా నిన్ను గంగా పిందాయ్యా. సాంబయ్యా దిగవయ్యా శివ శంభో నమ శివాయ, శివలింగాలగవయ్యా నిన్ను గంగా పిందాయ్యా. గరళం కంఠాన దాసి జగతికి జీవాన్ని పోసి జగదీశుడివైనావటవో కైలాసవాసి. ఒంటికి భస్మాన్ని పూసి డమడమ తాండవమే చేసి పునర్జన్మనిచ్చావట వచ్చామో నీ కాశీ. మా కోర్కెలు నీకు చేర్చగా నందినిచ్చినావట, నంది చెవిలో రంది చెప్పితే నీకు చేరుతాయట. భవరుద్ర వీరభద్ర పిలిచి.
జై లింగాబసత్ మహారాజ్ కి జై. ఈరోజు మన లావుడిదండ గ్రామంలో నెలకొని ఉన్న శ్రీ లింగబసవేశ్వర స్వామి వారి ప్రథమ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా నిన్నటి నుంచి దేవుడి యొక్క కళ్యాణ కార్యక్రమాలు మొదలై నిర్విఘ్నంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు హోమము కళ్యాణం అనే కార్యక్రమాన్ని శివపార్వతుల కళ్యాణం చాలా దిగ్విజయంగా కరుణ విందుగా జరిగింది. ఇందులో పాల్గొన్న భక్త విశేష జనామ జనావళి అందరికీ కూడాను మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఆ దేవుడు లింగబచ్చ మహారాజ్, శివ శివుడు, శివపార్వతులు, ఆ శ్రీ అభయాంజనేయ స్వామి వారు ఈ యొక్క గ్రామ ప్రజలందరికీ, భక్తులందరికీ, దర్శించుకున్న భక్తులందరికీ కూడాను వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి, ఐశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పేసి ఆలయం తరపున, ఈ లావుడిదండ గ్రామ ప్రజల తరపున మేము వారికి విన్నవించుకుంటున్నాము. ఎల్లవేళలా ఈ దేవాలయములో ఉన్న దేవుడు, దేవతలు అందరూ కూడాను దేశ జనావళికి అనేక రకాల విశేష విశేష సౌకర్యాన్ని సందర్భ సౌకర్యాన్ని అష్ట ప్రసాదిస్తాయని చెప్పేసి మేము నమ్ముతున్నాము. ఈ సందర్భంగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడాను మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క దేవాలయం యొక్క అభివృద్ధి కోసం ఇతోధికంగా విరాళాలు కూడా ఇవ్వవలసిందిగా, పంపించవలసిందిగా మేము భక్త జనావళికి కోరుకుంటున్నాము. జై లింగబసవ మహారాజ్ కి జై.
ఒక అసోసియేట్గా ఏర్పడి ఎంప్లాయీస్ అయితే ఏంది, మా గ్రామ ప్రజలు అంటే మా రైతు సోదరులు, మా అన్నదమ్ములు అంతా ఒక నాలుగు కుటుంబాలు కలిసి మేము ఎంతో ప్రయాస ప్రయాసలు కోర్చి ఈ ఈ దేవుడి మీద మాకు అంకుటితమైన దీక్ష, పట్టుదల ఉంది ఉంది కాబట్టి ఆ భక్తి శ్రద్ధలతో మేము దేవుణ్ణి ఇక్కడ గుడి నిర్మాణం చేయదలిచినాము. అలాగే మేము దాంట్లో సక్సెస్ కూడా అయినాము, మంచిగా గుడి కట్టుకున్నాము. ఇప్పుడు మాకు ఈ దేవుడి మీద చాలా భక్తి ఉంటుంది, మాకు చాలా నమ్మకం ఉంటుంది. ఇలాగే ఎవరు కానీ ఈ దేవుడిని నమ్మిన వా దాని మీద విశ్వాసం ఉంచిన వాళ్ళకి అనుకున్న కార్యక్రమాలు, కార్యాలు జరుగుతాయని మేము ఎలా విశ్వసిస్తామో వాళ్ళు విశ్వసిస్తే వాళ్ళకి కూడా చాలా బాగా జరుగుతుంది. అలాగే ఇది దిన దినాభివృద్ధి జరగాలని మేము అనుకుంటున్నాము. దీనివల్ల అందరికీ మేలు జరగాలని మేము కోరుకుంటున్నాము.
ఈ నిన్నటి నుంచి ఈ కార్యక్రమాలు విజయవంతంగా జరుగుతున్నాయి. ఈ రోజు స్వామివారి కళ్యాణం కూడా అంగరంగ వైభవంగా మా లావుడితండ గ్రామం చుట్టుపక్కల జనాలు చాలా మంది భక్తులు రావడంతో ఇవాళ మా గుడి ప్రాంగణం అంతా చాలా ఆనందంగా ఉత్సాహంగా ఉన్నది. ఇదే విధంగా మా టెంపుల్ని మా గ్రామస్తులం అందరం నాలుగు కుటుంబాల సభ్యులు అందరం కలిసేసి ఉద్యోగ ఉద్యోగ మిత్రులు కానీ మా అన్నదమ్ములందరూ కోటి రూపాయలతో ఈ గుడి నిర్మాణాన్ని మేము విజయవంతంగా పూర్తి చేసుకొని నిన్నటి నుంచి మనం మేము మొదటి వార్షికోత్సవం కూడా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది మా గ్రామస్తులం మాకందరికీ. కావున ఇలాగే మా మా దేవాలయం ఎవ్రీ ఇయర్ అంటే భక్త భక్తులతో బాగా ఆనందంగా ఉండాలని చెప్పేసి మా ఆలయ కమిటీ వారు కోరుకుంటున్నారు.
MIRYALAGUDA మండలం లావుడితండ గ్రామంలో నెలకొని ఉన్నటువంటి లింగబసవేశ్వర స్వామి భక్తులందరికీ ధన్యవాదాలు. గత సంవత్సరంలో ఈ గుడి నిర్మాణము లావుడితండ గ్రామ ప్రజల అందరి విరాళాలతో, అందరి సహకారంతో ఈరోజు పెద్దగా అందరి ఎక్కువ సంఖ్యలో భక్తజనుల మధ్య మేమందరం ఉన్నాము. ఆ ప్రథమ వార్షికోత్సవాన్ని మేము సంతోషంగా జరుపుకుంటున్నాము. మా ఇలవేల్పైనటువంటి లింగబసవేశ్వర స్వామి పడమటి సోమారంలో బీబీనగర్ మండలంలో మా గ్రామ ప్రజలందరూ వెళ్ళి అక్కడ భక్తజనం అందరూ కూడా అక్కడ పూజలు చేసుకొని అక్కడ అందరం కూడా వెళ్ళే వాళ్ళము. ఇక్కడ ఏ కష్టం వచ్చినా ఆ స్వామిని కొలవగానే మా కష్టాలన్నీ, మా ఆపదలో ఉన్న వాళ్ళందరికీ కూడా మాకు ధైర్యాన్ని ఇచ్చి, అభయాన్ని ఇచ్చి మా అందరికీ మా ముందుండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు.
బలి ఒక్కటి ఉంది, ఒక్క రెండు నిమిషాలు ఆగు.